చిరంజీవి గారి అమ్మ అయిన అంజనమ్మ గారి బర్త్డే సందర్భంగా చిరంజీవి గారు బర్త్డే విషెస్ చెప్తూ, అమ్మ, ఈ ప్రత్యేకమైన రోజున నువ్వు అందరితో ఆదరించబడుతున్నావు, అంతులేని ప్రేమను పొందగలుగుతున్నావు మరియు నువ్వు ఊహించగలిగిన దానికంటే ఎక్కువగా గౌరవించబడుతున్నావు. హ్యాపీ బర్త్డే అమ్మ. కుటుంబం యొక్క హృదయం, మా బలం యొక్క మూలం మరియు నిస్వార్థమైన ప్రేమ యొక్క రూపం నువ్వే అమ్మా అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. అలాగే వారి ఫ్యామిలీతో కలిసి అంజనమ్మ గారి బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేసిన వీడియోని తమ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ పోస్ట్ చూసిన వారి అభిమానులు హ్యాపీ బర్త్డే అమ్మా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే రామ్ చరణ్ అండ్ ఉపాసన కూడా happy birthday to the most caring and discipline నానమ్మ, నువ్వే మాకు నిజమైన ఇన్స్పిరేషన్ అంటూ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చేసిన అభిమానులు అందరూ అంజమ్మ గారికి హ్యాపీ బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.